నమస్కారం ప్రజలారా. మా జగన్ మొన్న అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు భారీగా అయితే గోల్మాల్ జరిగినాయి, అవినీతి అక్రమాలు అయితే జరిగినాయి అన్నారు. కానీ కడప విమానాశ్రయంలో కూడా కొద్దిగా అవినీతి అయితే జరిగిందని చెప్పి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం మేరకు మనం కూడా ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. అందులో భాగంగా అవినీతి ఏం పెద్దగా ఏం చేయలే. మొన్న ఒక 1750 కోట్ల రూపాయలు బయటకు వచ్చింది. ఈరోజు కేవలం 165 కోట్ల రూపాయలదే అవినీతి బయటకు వచ్చింది. ఆడేమి వందల కోట్లు ఏం రాలేదు కదా. తండ్రి లేని బిడ్డ ఏదో 10 రూపాయలు అవినీతి చేశాడో అక్రమం చేశాడో ఏదో ఒక రకంగా చేసి డబ్బులు సంపాదించాలా అనేటువంటి లక్ష్యంగానే ముందుకు పోయినటువంటి మా జగనన్న ఏందనేది ఒకసారి చూద్దాం. 165 కోట్లు మాయం, కేవలం 165 కోట్లు కడప విమానాశ్రయానికి మాయం చేశాడు. కడప విమానాశ్రయం పేరుతో కొట్టేశారు. ఎందుకు కొట్టారు? ఇప్పుడు సొంత జిల్లా మా కడప జిల్లా, కడప జిల్లా అయినప్పటికీ సరే విమానాశ్రయాన్ని అభివృద్ధి చేయలేకపోయినప్పటికీ డబ్బులన్నా ఏదో ఒకటి కొద్దిగా మా అకౌంట్లో వేసుకోవాలనేటువంటి లక్ష్యంగానే ముందుకు పోయినటువంటి జగనన్న సరే అటైనా ఏదన్నా అక్కడ స్థానికంగా ఉండేటువంటి నాయకులకు లేదంటే ఏదన్నా గ్రౌండ్లో ఉండే కార్యకర్తలకు ఏమన్నా ఇచ్చినాడా అంటే అది లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా అన్న డబ్బులైతే నొక్కినాడనే చెప్పాలా. పిఏఓ స్థాయిలో ఆర్థిక అరాచకం, పనులు జరిగాయని తెలియకుండానే బిల్లులు, పనులు జరిగాయని తేలకుండానే, అంటే పనులు జరిగినాయా జరగలేదా దాన్ని ఎవడన్నా పోయి చెక్ చేయటము లేదంటే ఇంకోటి ఇంకోటి ఏమీ లే, పనులు జరిగిపోయినాయి, 165 కోట్ల రూపాయలు బిల్లులు మీరు చెల్లించాలా, చెల్లించినారు. ఆడ జింకలు అవి తిరుగుతాయి. ఏది కడప విమానాశ్రయం రన్వే మీద జింకలు తిరిగినటువంటి సందర్భాలు కోకొల్లలుగానే ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మనం ఒకసారి గతంలో కూడా చాలా వివిధ పేపర్లో కూడా వార్తాపత్రికల్లో వచ్చినాయి. అదేవిధంగా కొన్ని మెయిన్ టీవీ ఛానల్లో కూడా వచ్చినాయి. మేము అధికారంలో ఉన్నప్పుడు జింకలు తిరుగుతూ ఉన్నాయని. మరి ఈయన పనులు యాడ్ చేసినాడు మరి 165 కోట్లకు అనేది అర్థం కాల. అదేవిధంగా ప్రభుత్వ అనుమతులు లేకుండానే బిల్లులు చెల్లింపులు, ప్రభుత్వ అనుమతులు లేకుండానే 165 కోట్లు చెల్లించేశారు. అది అన్నా ఖాతా లేకపోయిందా, లేదంటే మిలిటరీ ఖాతా లేకపోయిందా, లేదంటే ఉంటే ఇంకో ఖాతా లేకపోయిందా అనేది కూడా మీరు ఆలోచన చేయండి. అదేవిధంగా చూసుకుంటే ముందుగా ఏపీఐఐసి బ్యాంకు ఖాతాకు అక్కడి నుంచి ఎవరి జోబులోకి వెళ్ళాయి? ముందుగా అయితే ఏపీఐఐసి బ్యాంకు ఖాతాకు చేరినాయి. ఆ బ్యాంక్ ఖాతా నుంచి ఆ తర్వాత ఎవరు జోబీ లేకపోయినా, ఎవరు బీరువా లేకపోయినా, ఎవరి ఆడికి పోయినాయి అనేది మీకు తెలుసుంటే కనుక మీరు తప్పకుండా ఒక కామెంట్ అయితే తెలియజేయండి ప్రజలారా, ఎవరి ఖాతాలోకి పోయినాయని. పిఏఓ తీరుపై ఏజీ తీవ్ర అభ్యంతరకరం. అదేవిధంగా బయట పెట్టకుండా దోచేసిన పిఏఓ అంటే ఏం బయట పెడతారో అన్న ఏమన్నారు, ఇంత పిఏఓ కూడా ఏమన్నా సమర్పించినాడు మరి ఎట్నో మనకైతే తెలియదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటివి చాలానే మా ప్రభుత్వంలో జరిగినాయి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో చాలా కూడా బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుత ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉండదో అన్నను ప్రశాంతంగా నిద్రపోనిచ్చేటువంటి పనిలో అయితే వీళ్ళు లేరు. అన్నకు మనశ్శాంతి లేకుండానే చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వైకాపా హయాం అంటేనే ఆర్థిక అరాచకాల కాలం, అడ్డగోలుగా అప్పులు, ఇష్టానుసారంగా బిల్లులు చెల్లింపులు. అవును, అంటే మేము ఇప్పుడు ఆడ పని చేయకుండానే అక్కడ పనులు జరిగినాయా జరగలేదా అని ఎవడు పోయి చెక్ చేయకుండానే 165 కోట్ల రూపాయలు అయితే మాకు విడుదలైతే చేసినారు. ఆ బడ్జెట్ అది ఎవరి జోబీలు అయిపోయింది అనేది కూడా ఇంకా తెలియాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా తాజాగా ఇలాంటి అడ్డగోలు వ్యవహారం మరొకటి బయటకు వచ్చింది. పరిపాలన అనుమతులు లేకుండా పనులు జరిగాయో లేదో తెలుసుకోకుండానే 165 కోట్లను మాయం చేసిన వైనం బయటపడింది. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కేంద్రమైన కడప విమానాశ్రయం అభివృద్ధి పేరిట నిధులు గోల్మాల్ చేసినట్టు తేలింది. గోల్మాల్ ఏమి చేయలే. ఎందుకు చేస్తాడు గోల్మాలు? బంగారంగా బ్యాంకులో వేసుకో ఉంటాడు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టుండడు. ఒక్క రూపాయి కూడా ఆ కడప విమానాశ్రయానికి ఎక్కడా కూడా పెట్టుబడులు లేవు. పెట్టుబడులు కాదు ఇక్కడ ఏ పని చేయలే. ఆ లాస్ట్కు కడప విమానాశ్రయానికి సర్వీసులు రావాలన్నా కూడా అన్నకు జే ట్యాక్స్ గట్టి రావాలంటే కొన్ని ఫ్లైట్లు రద్దు కూడా చేసుకున్నారు వాళ్ళు. మేము కడప విమానాశ్రయానికి సర్వీస్ మేము ఇవ్వలేము అని చెప్పి కూడా వాళ్ళు కొన్ని విమానాలు కొన్ని ఎయిర్లైన్స్ వాళ్ళు అయితే రద్దు చేసుకున్నారు, మేము సర్వీస్ నడపలేము కడప అని చెప్పి. సో ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, ఇక్కడ మా జగనన్న అధికారంలోకి తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకున్నప్పుడే లక్షల కోట్లు లూటీ చేసినటువంటి మా జగనన్న సొంతంగా అన్నే ముఖ్యమంత్రిగా ఉన్నాడు అంటే ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని లక్షల కోట్ల రూపాయల అవినీతి, ఎన్ని లక్షల కోట్లు దోచుకో ఉంటాడు, ఎన్ని లక్షల కోట్లు అక్రమంగా జరిగి ఉంటుంది అనేది కూడా మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.